మొన్న జరిగిన దాడి యావత్ భారతదేశంలో బహుశా కాకుండా ఒక ఒక స్టేట్ పార్టీ ఆఫీస్ మీద, అది నేషనల్ పార్టీ ఆఫీస్ మీద ఇంకొక నేషనల్ పార్టీ అటాక్ చేయడం ఎందుకు, కారణాలు ఎందుకు మీకు తెలుసు. రమేష్ బిధూరి గారు వారు మాట తప్పి ఏదో అన్నాడు, మళ్ళీ క్షమాపణ కూడా అడిగారు. కానీ మీరు ఆలోచించండి, మాటలే బూతులు వెళ్తే నోట్ల నుంచి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకొని పెట్టిండు. బీజేపీ అట్లా ఎప్పుడు చెప్పదు. ఒకవేళ చెప్తే రమేష్ బిధూరి గారి తీరుగా క్షమాపణ అడిగిండు, ఎందుకంటే మాటలలో వచ్చేస్తాయి. అది కూడా కొత్త నాయకుడు అయినంట, ఆయన చాతుర్యం చూపెడుతందుకు కాంగ్రెస్ నాయకుడు కొత్తోడు అయిందంట, ఎవరో యువకులు గాంధీ గారు, ప్రియాంక వడ్రా గారో లేకుంటే రాహుల్ గాంధీ మధ్యలో ఏది అవి అవి ఇక్కడ చూపెడుతుండ్రో ఒక వర్గం చూపెట్టాలి. మేము ప్రియాంక గాంధీ, ప్రియాంక వడ్రా, మేము గాంధీ అని వస్తున్నది. అయితే ఆ ఇంటర్నల్ పాలిటిక్స్ వలన లేకుంటే, కానీ ఒకటైతే మేము తప్పనిసరి మెచ్చుకుంటాము ఏంటంటే పీసీసీ గారు పీసీసీ గారు ఖండించిండ్రు, అది మంచిదే. కానీ సీఎం గారు కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇది పోలీస్ ఫెయిలియరా కాదా? Hundred percent police failure. ఇప్పుడు మన వాళ్ళని ఎంతోమందిని, మా మిత్రుణ్ణి ఇవాళని హౌస్ అరెస్ట్ చేసిండ్రు, మా ఎస్టీ అధ్యక్షుని హౌస్ అరెస్ట్ చేసిండ్రు, మా వాళ్ళని హౌస్ అరెస్ట్ చేస్తుడు. కానీ వీళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందా? వీళ్ళని అరెస్ట్ చేస్తారా? ఇవి ఇవి నిజమైన చర్యలు తీసుకోవాలంటే ఇవి ముఖ్యమంత్రి గారికి ఇదే చేస్తున్నా మళ్ళోసారి, ఎందుకంటే ఇది క్లీన్ పాలిటిక్స్ కొరకు ఇది ఒక ఎగ్జాంపుల్ సూపర్. కానీ కానీ మేమేమో రాజ్యాంగం ప్రకారంగా పోతాము. కాన్స్టిట్యూషన్ బుక్ ఉత్త చేతి పట్టుకొని చూపెడుతందుకు ఎలక్షన్స్ కొరకు కాదు, మేము పాటిస్తాము. మీరేమో ఆ కాన్స్టిట్యూషన్ బుక్ చూపెడతారు ఎందుకు? రాజకీయాల కొరకు. కానీ పాటించేది ఏంది? Rowdy rowdyism. మళ్ళోసారి అందరికి కూడా ముఖ్యమంత్రి గారే వార్నింగ్ ఇవ్వాలి. అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు.